ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆరోగ్యంపై సర్వత్రా ఆందోళన నెలకొంది. ఆయన అస్వస్థతకు గురైనట్లు తెలుస్తుంది. ఇటీవల జరిగిన రాష్ట్ర కేబినెట్ మీటింగ్కు హాజరైన పవన్ కళ్యాణ్ ఆరోగ్యంపై సహకరించకపోవడంతో తిరిగి క్యాంప్ ఆఫీస్కు వెళ్లినట్లు కథనాలు వచ్చాయి. దీంతో పవన్కు ఏమైంది అనే చర్చ అటు అభిమానుల్లో ఇటు జన సైనికుల్లో బలంగా వినబడుతోంది. ఈ క్రమంలోనే చేతికి సెలైన్ డ్రిప్తో కనిపించారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పవన్ ఈ ఏడాది ఫిబ్రవరిలో జ్వరంతో పాటు స్పాండిలైటిస్ అనే సమస్యతో బాధపడిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ ఆరోగ్యం మీద బండ్ల గణేష్ స్పందిస్తూ ట్వీట్ చేశారు. పని అంటే మీరు ఎంత కష్టపడతారో నాకు బాగా తెలుసు. నడుము విరిగిపోయినా గుర్రపు మీద స్వారీ చేస్తారు. నూట మూడు జ్వరం ఉన్నా డాన్సులు చేస్తారు. మీకు ప్రజల మీద ఉన్న కమిట్మెంట్ ఏంటో నాకు తెలుసు. కానీ మీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ పవన్ కళ్యాణ్ ఆరోగ్యంపై బండ్ల గణేష్ ట్వీట్ ఒక్కసారిగా వైరల్ అయింది. బండ్ల ట్వీట్ పవన్ అభిమానుల్ని ఆకట్టుకుంటోంది. దీంతో పవన్ ఫ్యాన్స్ బండ్ల గణేష్ ట్వీట్కు రీట్వీట్ చేస్తున్నారు.